ఒక్క నిమిషం. పార్వతీదేవికి చిన్నప్పటి నుంచే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని కోరిక ఉండేది. కానీ ఆ మహాశివుణ్ణి ఎలా పెళ్లి చేసుకోవాలో తెలియని పరిస్థితి. అదే సమయంలో తన ఇంటికి వచ్చిన పర్వతరాజుతో శివునికి సేవలు చేస్తానని చెప్పడంతో పార్వతీదేవిని శివుని వద్దకు తీసుకెళ్తాడు. శివుడు తపస్సులో ఉండడంతో పార్వతీదేవి తనకు భక్తితో సేవలు చేయడం మొదలు పెడుతుంది. తపస్సు భంగం కలిగించినందుకు మన్మధుణ్ణి శివుడు భస్మం చేస్తాడు. అది చూసిన పార్వతీదేవి భయపడిపోయి భక్తితో శివుణ్ణి దగ్గరవ్వాలని తపస్సు చేయడం మొదలు పెడుతుంది. ఒకరోజు ఒక ముని వచ్చి, ఇంత అందమైన నువ్వు తపస్సు ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు పార్వతీదేవి తన మనసులోని కోరికను మునీశ్వరుడితో చెబుతుంది. శివుడు మంచివాడు కాదు, శివుని గురించి నీ అభిప్రాయం మార్చుకో అని శివుని గురించి నోటికొచ్చిన అబద్ధాలని చెప్పగా పార్వతీదేవి అప్పుడు ఆ మునీశ్వరుడు తన నిజరూపంలోకి వస్తాడు. అతడు సాక్షాత్తు పరమశివుడు. అప్పుడు పార్వతీదేవిని పెళ్లి చేసుకోవడానికి ఈశ్వరుడు ఒప్పుకుంటాడు. పార్వతీదేవి ఆనందానికి అవధులే.